ఎన్ని చుట్లు తిరుగుతారా?
కాశీబుగ్గ దేవాలయం ధ్వజస్తంభం, పిండ ప్రదానం చేసే బావి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే యాత్రికులు తమ పూర్వీకుల అస్థికలను ఇందులో నిమజ్జనం చేస్తారు. ఇది కాశీబుగ్గ దేవాలయం ప్రధాన బావి.
అందరూ అందరూ ఒకేసారి మొక్కుతారా? ఒకరు పక్కకు ఒకరు మొక్కినాక ఒకరు పక్కకు ఉండాలి. చెరువు చెరువు కొంగల చెట్టు. ఆడ బ్లాక్.
ఊడలమర్రి.
పక్కకు పక్కకు ఇటొక లైన్ ఇటొక లైన్ నిల్చోండి.
దక్షిణ ప్రాంత కాశీబుగ్గ దేవాలయం, రాఘవాపురం, మధిర, కొలనుపాక, ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాలోని రాఘవాపురం పాఠశాల విద్యార్థులచే మా సందర్శన. ఇది అత్యంత పవిత్రమైన స్థలం.